రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో విధులు నిర్వహించిన ఆశా వర్కర్లకు టీఏ డిఏలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లా సిఐటియు కార్యదర్శి ఎడ్ల రమేష్ సిఐటియు ఆధ్వర్యంలో కరీంనగర్లో ఆశా వర్కర్లు ఆందోళనకు దిగారు. జిల్లా రెవెన్యూ అధికారి పవన్ కుమార్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎడ్ల రమేష్ మాట్లాడుతూ ఆశా వర్కర్లను డ్యూటీ పేరుతో ఇతర ప్రాంతాలకు పంపించకుండా సొంత గ్రామంలో డ్యూటీ వేయాలని కోరారు. ఎలక్షన్ విధులను నిర్వహించిన ప్రతి ఒక్కరికి టీఏ డిఏలు ఇచ్చిన ప్రభుత్వం ఆశా వర్కర్లకు మాత్రమే ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అసలే అంతంత వేతనాలతో ఆర్థిక ఇబ్బందులతో నెట్టుకొస్తున్న ఆశా వర్కర్లకు ఇప్పుడు డ్యూటీ పేరుతో అయిన ఖర్చులు మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా మారాయన్నారు. టీఏ డిఏలపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ను సంప్రదిస్తే జిల్లా ఎన్నికల అధికారిని కలవమని సూచించారన్నారు. ఇందులో భాగంగా ఈరోజు డిఆర్ఓను కలిసి వినతి పత్రాన్ని అందించామన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆశా వర్కర్లకు టీఏ డిఏలు చెల్లించాలని, లేనిచో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కార్యకర్తలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వీళ్ళు ఆ రోజు వాళ్ళ తమ చేతిగుండానే ఆటో కిరాయిలు పెట్టుకున్నారు, తిండి ఖర్చు పెట్టుకున్నారు, టిఫిన్ ఖర్చు పెట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వము ఆశా కార్యకర్తలకు టీఏడిఏలు ఇవ్వలేదు. కానీ అక్కడ కర్నర్ కమిషనర్ గారికి ఇస్తే వీళ్ళకి ఆల్రెడీ డబ్బులు శాంక్షన్ అయినాయి, ఇవ్వాలి, మీరు జిల్లాలలో అడగండి అని చెప్పారు. అట్లా మేము జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి మేము అందరికి ఎలక్షన్ కమిషన్ వారితో మాట్లాడి పంపిణీ చేస్తామని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు ఈ విషయంలో జోక్యం చేసుకొని వెంటనే వీళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. లేనిచో ఈ బిల్లుల కోసం ఇప్పుడు గతంలో అసెంబ్లీ ఎన్నికలు అప్పుడు ఇచ్చింది లేదు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల టైంలో కూడా ఇచ్చింది లేదు. వాడుకొని వదిలిపెడుతున్న పరిస్థితి చాలాసార్లు చూస్తున్నాం. కానీ ఈసారి వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఎలక్షన్ డ్యూటీ డబ్బులు టీఏడీలు ఇచ్చే వరకు కూడా పోరాటాన్ని విశ్రమించేది లేదు.